నమస్తే నా పేరు సుమరత మీరు చూస్తున్న ఈటీవీ ఫర్ యూ కార్యక్రమాలకు స్వాగతం పిడుగుపాటు నుంచి రక్షణ సంపూర్ణ ప్రాణ రక్షణ పిడుగుల నుండి రక్షణ ఆకాశంలో నల్లని మబ్బులు మెరుపులు ఉరుములు వేగంగా వీచేడి గాలులు పిడుగుపాటుకు సంకేతాలు పిడుగులు ఎత్తైన కొండ ప్రాంతాలు పొడవైన చెట్లు సెల్ఫోన్ టవర్లు విద్యుత్ టెలిఫోన్ స్తంభాలు బహిరంగ చేయవలసిన జాగ్రత్తలు వాతావరణ సమాచారం తెలుసుకుని భవనాలు ఆఫీసులు షాపింగ్ సెంటర్లు మొదలైన సురక్షిత ప్రదేశాలకు పోవాలి కరెంటును బంద్ చేయాలి లోహపు వస్తువులు వ్యవసాయ పంపు సెట్లకు దూరంగా ఉండాలి బహిరంగ ప్రదేశాలలో ఉంటే మోకాల మధ్య తల నుంచి రెండు చేతులతోనే చెవులు మూసుకోవాలి గుర్తుంచుకోండి ఆరు బయట తిరగకూడదు ఆశ్రయం కోసం చెట్ల కిందకు పోకూడదు లోహపు పైపుల నుంచి వచ్చే నీళ్లు తాగొద్దు సెల్ ఫోన్ వాడొద్దు ఎవరైనా పిడుగుపాటుకు గురైతే బాధితునికి వెంటనే ప్రథమ చికిత్స అందించి దవఖానకు తీసుకుపోవాలి జాగ్రత్తగా ఉందాం పిడుగుపాటుకు జీవితాలు బలి కాకుండా కనీస జాగ్రత్తలు తీసుకుందాం ఈ ప్రకృతి వైపరీత్యం నుంచి మనల్ని మనం కాపాడుకుందాం పిడుగుపాటు నుంచి రక్షణ సంపూర్ణ ప్రాణరక్షణ యూట్యూబ్ లింక్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫార్ యూ ఛానల్